ఒక్కసారి ఆయన పెద్ద మనిషి ఏం మాట్లాడుతున్నాడో ఒకసారి మీరు కూడా చూడండి. సెక్యులర్ హిందువులారా, ఆయన మాట్లాడేది ఒకసారి వినండి. విన్న తర్వాత కామెంట్ చేయండి ఏది కరెక్ట్ అని.
మళ్ళీ ఎంత ఇబ్బంది ఏమండి.
మరి
ఈ రాక్షస జాతికి చెందిన రాక్షసుడు రావణాసురుడు సంబంధించిన సంతతియే ఈ మన ఎవరు ఇక రావణాసురుడు మంచోడే, రేపు చేయలేదు సీతమ్మ, దూరం ఉంచాడు.
పట్టుకెళ్ళారు అలా
వీళ్ళు ఐఎస్ఐఎస్ వాళ్ళు ఉన్నారు అంటే అల్లా నమ్ముకో పీక్కోసేస్తాను. వాళ్ళకన్నా మావోయిస్టుల కన్నా అస్సాం బూడో తీవ్రవాదుల కన్నా గొప్ప డేంజరస్ లంజా కొడుకులు మన జగనా చంద్రబాబు మోడీ ఆడ అమ్మ మొగుడా కాదు ఎవడైనాను మమ్మల్ని పీక్కు తినడానికి.
అనుకుంటున్నా.
రోడ్డు ఎక్కక ముందే బండి బండి కొంటున్నాం, రోడ్డు ఎక్కక ముందే ట్యాక్స్ చెల్లిస్తున్నాం. మళ్ళీ టోల్ గేట్ ఎట్లా లంజా కొడక టోల్ గేట్ ఎట్లా మళ్ళీ రోడ్డు రోడ్డు వేసాం.
ట్యాక్స్ ఏంట్రా ఈ పనులు?
రోడ్డు మరి అవన్నీ చూడడానికే మరి ట్యాక్స్ చెల్లిస్తున్నాం, లైఫ్ ట్యాక్స్. బండి షోరూమ్ లోనే మళ్ళీ టోల్ గేట్ ఎట్లా ఏదో లంజా కొడక.
కూర్చోను బతకడానికి
కరెంట్ బిల్లు మసీద్కి వంద, చర్చికి వంద, మందిరానికి ఐదు వందల. ఏంటి మందిరానికి వందే పెట్టాల.
అదే ఎవరిని
కరెక్ట్, అది కరెక్ట్ ఆన్సర్, రైట్ ఆన్సర్.
దేవాలయాల్లో వచ్చినంత డబ్బులు తీసేసుకుంటుంది. తీసుకునేది పాస్టర్లకి, ఈ సంఘ విద్రోహ శక్తులు అంటే రాముణ్ణి యేసుకి రాముణ్ణి శివుణ్ణి తిట్టిన ఈ ముల్లాలు మసీదులో గురువులకి ఇస్తుంది. గుళ్ళో డబ్బులు తీసుకొని గాండు గవర్నమెంట్ తీసుకో వాళ్ళ డబ్బులు వాళ్ళకి మసీదులో డబ్బులు తీసుకొని దర్గాలో డబ్బులు తీసుకుని అజ్మీర్ దర్గా, బయ్యవరం దర్గా, ఇసాక్మణి దర్గా, రొట్ల పండుగ దర్గాలు డబ్బులు ఇయ్యాలకి. వాళ్ళు గన్నులు కొనుక్కుంటారు, తలవాలు కొనుక్కుంటారు. గుళ్ళో డబ్బులు తీసుకెళ్లి వాళ్ళకి ఇవ్వడం ఏంటి? ఆడు దేవుడి ప్రసాదం తిన్నాం, అల్లాయే ఇంకా ఎవడు లేడు దేవుడు. రాముడా ఆడా పనికిమాలోడు పిల్లల్ని తీసుకొని ఏమనలేదు అయినా కృష్ణుడికే డబ్బులు ఇస్తాం.
ఇస్తాం,
ఇదే గాండు గవర్నమెంట్. గుళ్ళో డబ్బులు గుళ్ళు, దేవాలయాలు, ధర్మాలయాలు.
అంతే కరెక్ట్గా చెప్తాను
ఇతను హిందూ భేదవాడు, ఆ రిక్షాకి బేరాలు లేవు, ఎలక్ట్రికల్ ఆటో కొనివ్వాలా.
అంతే.
ఇతను హిందూ గుడికి వస్తున్నాడు, ఏదైనా హిందూ రాలేదు ఒక బియ్యం బస్తా ఇవ్వాలా.
ఉపాధి ఉపాధి
గుళ్ళో డబ్బులు హిందువులకే ఖర్చు పెట్టాలా.
అవును.
అవును
ఇది గాండు గవర్నమెంట్. అందుకే ముల్లాలకి పాస్టర్లకి ఇస్తుంది.
ఇస్తున్నారు.
వాళ్ళేటి కోత కోతి సీతమ్మని లంకను తగిలిస్తాడా? ఆడు చదువు రామాయణం చదవయ్యా. ఈడేమంటాడు, అల్లా కన్నా గొప్ప లేడు. మక్కాలో కూడా శివలింగమే, మక్కాలో కూడా శివలింగమే ఉంది.
అదిగో అది రైట్ ఆన్సర్. మక్కాలని కూడా శివలింగం.
ఆ మరి సరే నిజమే, మక్కా అల్లా నిజమే. అక్కడ అక్కడ అరేబియా దేశంలో ఏది వేసుకోవాలా? తెల్ల గౌన్ వేసుకుని, రుమాలు వేసుకుని, రింగ్ వేసుకుని ఏడు ప్రదక్షిణలు చెయ్యాలా. ఐదు పూట్లే నమాజు, ఏడేటి ఏడు ప్రదక్షిణలు అంటే వివాహంలో చుట్టూ ఏడు అడుగులు వేస్తారు. వెంకటేశ్వర స్వామి కొండలు ఏడు, సప్త ఋషులు ఏడు, సప్తవారాలు ఏడు, ఏడు సార్లే శివలింగం చుట్టూ సాయిబులు తిరుగుతారు.
కాదు కాదు, మక్కాలో కూడా బ్లాక్ స్టోన్ అని అదే ఉంది శివలింగం.
నేను చెప్పేది వినండి. ఇప్పుడు నాకంట గొప్పడు కాదు ఇక్కడ పోటు కూడా ఎవడును, ఈకలు పండుపోయి ఉండొచ్చు, నాలాగా ఫైటింగ్ చేసినోడు కాదు ఎవడన్నాను. అంచేత మక్కాలోని ఈ పంతులు గారు గుళ్ళో పంతులు గారు పంచి ఇలా క్రాస్ వేస్తారు, క్రాస్ ఆ బట్టలు వేసుకుని ఏడు సార్లు తిరుగుతారు. మక్కాలో శివలింగం ఉంది.